దేవి నవరాత్రులు అక్టోబర్ 3వ తారీఖు నుంచి అక్టోబరు 12వ తారీఖు వరకు మొదలవుతున్నాయి. మనం భాద్రపద మాసంలో గణపతి నవరాత్రులు చేసుకుని గణపతిని నిమజ్జనం చేశాము. ఇప్పుడు ఆశ్వేజ మాసం, భాద్రపదం తర్వాత ఆశ్వేజ మాసం మొదలవుతుంది. ఆశ్వేజ మాసం అక్టోబర్ 3వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ఉన్నది. అశ్విని నక్షత్రం ఏ పౌర్ణమి రోజు వచ్చిన దాన్ని ఆశ్వేజ మాసం అంటారు. అయితే దేవి నవరాత్రులు నాలుగు నవరాత్రులు వస్తాయి. మొదటగా శ్యామలా నవరాత్రులు, తర్వాత వసంత నవరాత్రులు. వసంత నవరాత్రులు చైత్రశుద్ధ పాడ్యం నుండి శ్రీరామనవమి వరకు ఉంటాయి. తరువాత వారాహి నవరాత్రులు, ఇప్పుడు దేవి నవరాత్రులు. దేవి నవరాత్రులు అంటే అమ్మవారిని పూజ చేయడం. అమ్మవారు లక్ష్మీ, సరస్వతి, త్రిపుర సుందరి, దుర్గాదేవి మూడు అన్నీ కలిపే శక్తి రూపిణి. అమ్మవారు మూడు పేర్లతో లక్ష్మీ, సరస్వతి, పార్వతి అని ఉన్నా కూడా అన్నీ కలిగలిపిన అమ్మవారి అవతారం దుర్గాదేవి, లలితాదేవి. ఏదైనా మనం పిలుచుకోవడంలోనే ఉన్నది. అమ్మవారు ప్రకృతి స్వరూపిణి, శక్తి స్వరూపిణి. అందువల్ల దేవి నవరాత్రులు సాధ్యమైనంత వరకు ప్రతి వారు చేయవలసిందే. మన గణపతిని ఎట్లాగైతే పందిట్లో పెట్టి పూజ చేస్తామో అలాగే దేవిని కూడా పందిట్లో నిలిపి పూజ చేసే ఆచారం ఉంది. ఒక కాలనీ కానీ ఒక ఊరు కానీ అభివృద్ధిలోకి రావాలి అని అంటే అమ్మవారిని మండపంలో నిలబెట్టి పూజ చేయడం వల్ల ఆ కాలనీ కానీ ఆ ఊరు కానీ అభివృద్ధి చెందుతుందని చెప్పవచ్చు. ఎవరింట్లో వాళ్ళు పూజ చేసుకుంటే వారి కుటుంబం వృద్ధిలోకి వస్తుంది. ఇలాగా కాలనీల్లో పూజ చేస్తే ఆ కాలనీ ఆ ఊరు అభివృద్ధిలోకి వస్తాయి. అంటే ఇది సమాజ శ్రేయస్సు కోరుకునే వారందరూ కూడా ఇలాగా అమ్మవారిని ప్రతిష్ఠ చేసుకుని అమ్మవారి పూజ చేయడం అన్నది చాలా మంచి పద్ధతి. అమ్మవారి రెండవ అవతారం బాలా త్రిపుర సుందరి దేవి అవతారం. ఇది 4/10/2024 శుక్రవారం పాడ్యమి వెళ్ళిన తర్వాత వచ్చే విధియ. బాలా త్రిపుర సుందరి దేవి అవతారాన్ని వృశ్చిక రాశి వారు పూజించాలి. ఎందువలనంటే వృశ్చిక రాశికి ఇద్దరు అధిపతులు ఉన్నారు, కేతువు, కుజుడు. కుజునికి రెండు ఇళ్ళున్నాయి, మేషం, వృషభం, మేషం, వృశ్చికం. అయితే కేతువు వృశ్చిక రాశికి అధిపతి కనుక బాలా త్రిపుర సుందరి దేవి అవతారంని వృశ్చిక రాశి వాళ్ళు పూజించవచ్చు. ఎందువలనంటే కేతువుని ఇక్కడ మా అధిపతిగా తీసుకున్నాము.
మనిషి చనిపోయిన తరువాత 12 రోజుల వరకు ఆత్మ అక్కడే తిరుగుతూ ఉంటుంది. తనకి కార్యక్రమాలు సరిగా చేస్తున్నారా లేదా, ఏం జరుగుతుందన్నది ఆత్మ పరిశీలన చేస్తుంది. 12 రోజులు అయిపోయినాక ఆత్మ సంతృప్తి చెందితే అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తనకి చేసిన శ్రాద్ధ కర్మలు తృప్తి చెందితే ఆత్మ వేరే జన్మకి వెళ్తుంది. ఆ వేరే జన్మని ఇచ్చేవాడు కేతువు. ఒక మనిషి చనిపోయిన తర్వాత అతనికి శ్రాద్ధకర్మలు అయిన తర్వాత అతను ఏ రూపంలో పుట్టాలి, మనిషా, జంతువా, కీటకమా, ఏ జన్మ అతనిది అనేది నిర్ధారించేది కేతువు. అందువలన ఒకవేళ మనిషి అయితే బాలగా పుడతారు కనుక ఈ కేతువు మన వచ్చే జన్మని నిశ్చయించుతారు కనుక దీన్ని వృశ్చిక రాశి వారికి అధిపతి కేతువు కనుక వృశ్చిక రాశి వారు బాలా త్రిపుర సుందరి దేవిని అర్చించాలి. బాలా త్రిపుర సుందరి దేవి అంటే అమ్మవారు బాలగా వస్తారన్నమాట. అందుకని 2 ఏళ్ల నుంచి 8-9 ఏళ్ల అమ్మాయిలని ఈరోజు పూజ చేయడం చాలా మంచిది. ఆ పిల్లలకి కొత్త బట్టలు కుట్టించి వారికి గాజులు, పువ్వులు, తలలోకి పెట్టుకోవడానికి రిబ్బన్నులు, వాళ్ళకి చదువుకోవడానికి పుస్తకాలు, వారికి మనం గాజులు ఏమి ఇవ్వగలిగే శక్తి ఉంటే అవన్నీ వారికి ఇచ్చి వారికి పాదపూజ చేసి వారిని సంతృష్టిపరచాలి. ఎందుకంటే అమ్మవారు బాల రూపంలో మన దగ్గరికి వస్తుందని ప్రజలు నమ్ముతారు. మన శాస్త్రవచనం కూడా బాలలు, పసిపిల్లలు పరమాత్మ స్వరూపాలు, వారికి కల్మషం తెలియదు. వారి చిరునవ్వులోనే మనకు అమ్మవారు కనిపిస్తుంది. అందువల్ల బాలా త్రిపుర సుందరీ దేవి అవతారంలో అమ్మవారిని పూజించి అమ్మవారి ప్రతిరూపంగా బాలల్ని, పసి అమ్మాయిలని పూజించడం వల్ల వృశ్చిక రాశి వారు అభివృద్ధిలోకి వస్తారు. వీరు లేత గులాబీ రంగు చీరని, వస్త్రాన్ని అమ్మవారికి సమర్పించి పులిహోర, లడ్డు అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఈ వృశ్చిక రాశి వారు ఆ రోజు బాలల్ని పూజించి అమ్మవారికి ప్రసాదాలు సమర్పించి అది 10 మందికి పంచి అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలరని ఆశిస్తాను.